ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన హుస్నాబాద్ అమరవీరుల స్తూపాన్ని ప్రభుత్వం మళ్లీ నిర్మించాలని పలువురు వక్తలు కోరారు. ప్రజాయుద్ధ నౌక గద్దర్ జయంతి సందర్భంగా బుధవారం రోజున హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. పలువురు నాయకులు హాజరై గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పీసీసీ కార్యదర్శి కేడం లింగమూర్తి మాట్లాడుతూ గద్దర్ నిరంతరం పేద ప్రజల అభివృద్ధి కోసం ఆరాటపడ్డారని అన్నారు. తన పాటను తూటాగా మలిచి పాలకులను ప్రశ్నించాడని అన్నారు. అమరుల స్తూపం దగ్గర గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు. జేఏసీ కో కన్వీనర్ కొయ్యడ కొమరయ్య మాట్లాడుతూ గద్దర్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం హర్షణీయమన్నారు. మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంత పోరాటాలకు ప్రతిబింబమైన అమరుల స్తూపాన్ని ప్రభుత్వం పునర్నిర్మించాలని, దాని చుట్టూ అమరుల స్మృతి వనాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పచ్చిమట్ల రవీందర్, మారపల్లి సుధాకర్, ముఖ్యర సంపత్ కుమార్, చందుల వీరసోమయ్య, నాంపల్లి సమ్మయ్య, గడిపే సింగరి, కాదాసు దామస్, పొన్నాల ఫ్రాన్సిస్, మెతుకు కొమరయ్య, పొదిల కుమారస్వామి, చింతల రామచంద్ర, ఎండి హాసన్, కోడం ప్రభాకర్, పోలోజు రవీందర్, పొదిల కుమారస్వామి, గొర్లా పోలేష్ యాదవ్, గంభీరపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని పార్టీల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, విఠలరావు గారి పుట్టినరోజు 70 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 76వ సంవత్సరం ఆయన అడుగుతూ ఉన్నారు. ఆయన సహజంగా పెద్ద రచయిత, గాయకుడు. సామాజిక పరిస్థితుల మీద, సామాజిక రుగ్మతల మీద, సామాజిక కష్టజీవుల మీద ఆయన జీవితకాలం అంతా పాటలు రాసి, పాటలు పాడి చైతన్యం చేసిండు. ఆయనను కనిపిస్తే కాల్చివేత దాకా పోయింది. తర్వాత ఆయన వాళ్ళ అంబేద్కర్ బాటలోకి వచ్చిండు. వాళ్ళ తల్లిదండ్రులు అంబేద్కర్ గారికి బాగా పరిచయం. ఔరంగాబాద్లో వీళ్ళ తల్లిదండ్రులు ఉన్నప్పుడు అక్కడ అంబేద్కర్ గారు మెలిందా కాలేజీ, ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీగా పేరు మార్చారు మహారాష్ట్ర ప్రభుత్వం. ఆయనతోని వీళ్ళ తల్లిదండ్రులు పరిచయం ఉంటే మళ్ళా ఈ ప్రజాస్వామ్యాన్ని కూడా ఒప్పుకున్నాడు. అంతకుముందు ఏదైతే కమ్యూనిస్టు సిద్ధాంతాలు, చైనా, రష్యా విధానాలు ఉండాలని, ఈ ప్రజాస్వామ్యంలో సామాన్యులకు విలువ ఉండదని, సామాన్యులకు పద్ధతులు ఉండదని నమ్మిన సిద్ధాంతాన్ని నమ్ముకొని చాలా ఇబ్బందుల పాలైండు. వాస్తవంగా చెప్పాలంటే కొన్ని లక్షల మైండ్లను కదిలించిండు. ఆయన చేయబట్టే వామపక్ష ఉద్యమం కూడా ఉవ్వెత్తున లేచింది. తర్వాత ప్రభుత్వాలు కూడా తెలివిగా కాంగ్రెస్ కానీ లేకపోతే టీడీపీ కానీ అన్నీ ఏదో చర్చల పేరు మీద అవి చేసి ఆ ఉద్యమాలను కూడా అణిచివేశారు. ఏదేమైనా కేసీఆర్ ఒక దొంగ దీక్ష పడితే ఖమ్మంలో ఆయన ఒక్కరోజు రెండు రోజులకే ఆయన మంచినీళ్ళు నిమ్మనీళ్ళు తాగిండు. తాగితే మళ్ళా ఆ ఉద్యమాన్ని భుజానికి వేసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో మన ఆ ఉద్యమాన్ని కాపాడితే 2014లో తెలంగాణ వచ్చింది. ఆయన ఏదో చేస్తాడు అని తెలంగాణకు ఆయన నమ్మి ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి చేస్తే ఈయన 3 గంటలు ఆయన ప్రగతి భవన్ కూడా కూర్చుంటే కూడా ఇంటర్వ్యూ చేయలేదు. ఆనాటి నుంచి చనిపోయేంత వరకు ఈ ప్రభుత్వం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిండు. ఆయన కేసీఆర్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేస్తా అని అన్నాడు. తర్వాత కొద్ది ఆరోగ్యం ఖరాబ్ అయితే హాస్పిటల్ తీసుకుపోయిండు. హాస్పిటల్కి వెళ్ళి చాలామంది అంటారు కుట్రలే, ఆయన వాళ్ళ శవమే బయటకు వచ్చాడు. ఆయన మీద 1997 ఏప్రిల్ 6వ తారీఖు నాడు కాల్పులు చేశారు. మళ్ళా ఆగస్టు 23లో ఆయన చనిపోయాడు. రెండు ప్రోగ్రాంలు కూడా ఈ సంవత్సరం మనం చేసుకునేది ఉంటుంది. మన దానికి గద్దరన్నకు చాలా సంబంధం ఉంది. ఏషియాల పెద్ద స్తూపం ఇక్కడ కట్టిర్రు, దాని ఇనాగ్రేషన్కి వచ్చిండు. మధ్యలో ఎన్నోసార్లు ఈ ఊరికి వచ్చిండు. తర్వాత వీరన్నకు ఈ ప్రాంతంలో గౌరవెల్లి గండిపల్లి పర్యటనలు కట్టాలని దాని డిమాండ్ ఉండే, అది దొంగ కట్టలేకపోయిండు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కట్టే ఆశ ఉన్నది. దీని మీద ఇవాళ మన ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఒక జీవో ఇచ్చారు. ఆయన విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద పెట్టడానికి నిర్ణయం చేశారు. రేపు ఎల్లుండి ఇంద్రవెల్లి మన ముఖ్యమంత్రి గారు మెడికల్ కాలేజ్ కానీ దేనికైనా ఆయన పేరు పెట్టాలి, లేకపోతే ఆయన పేరు మీద యూనివర్సిటీ పెట్టాలి, ఆయన విగ్రహం కూడా శుభ దగ్గర పెట్టాలి, లేకపోతే ఇక్కడ ఎక్కడైనా పెట్టాలి. అక్కడ ఆయన పేరు మీద ఆనాడు ఉద్యమకారులు ఏదైతే ఆ జాగున్నదో అది ప్రభుత్వ తప్పు కాడికి ఏది అవసరం లేదు. కాకపోతే ఆ పట్టదారులకు వెళ్ళి న్యాయంగా ఏం జరుగుతారో అది ఇచ్చి కొనాలి. భవిష్యత్తులో ఈ ఊరు అవసరాలకు ఈ ఆలోచించి కన్సిడర్ చేయాలని. తర్వాత ఇలా చైనాల, రష్యాల వాళ్ళు అక్కడ పుతిన్ కానీ ఇక్కడ జెలెన్స్కీ అక్కడ ఉన్నటువంటి జిన్పింగ్ అంటే ఆడ కూడా నియంతృత్వం వచ్చింది. ఒక లెవెల్ డెమోక్రసీ పద్ధతులు ఏదైతే ఈ తల్లిదండ్రులకు వాళ్ళందరికీ దూరమై శ్రీకాంతాచారి తల్లిని కూడా పిలిచి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు.
అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.